GANTARAVAM నిఘా నీడలో ప్రతిధ్వని.
అసిపర్తి పనికి పోయిండు నా కొడుకు. పనికి పోయిండంటే ఇక పనికే పోయిండు కదా అని సోమవారం పోయిండు, పొద్దుకు వచ్చిండు. ఆదివారం పోయిండు, పొద్దుకనే వచ్చిండు. మంగళవారం పోయి రాలేదు మంచిగా. మంగళవారం పోయి రాకుంటే నా పెద్ద కొడుకు ఆటో నడుపుకుంటాడు. తమ్ముడు కనబడ్డా బిడ్డ నువ్వు పోతంటే వత్తంటేనంటే తమ్ముడు కనిపించలే అమ్మ, సిరిపల్లి సీనన్న దగ్గరికి పనికి పోయిండట కదా అని అంటే గాడికే పోతాడు కానీ మరి రాత్రి 7 అయిందిరా ఇంకా వస్తలేడు ఇలా మంగళవారం అని అంటే ఇంకో పొలగాడు వచ్చి అయ్యో మీ చిన్న కొడుకు నువ్వు పట్టుకపోయి స్టేషన్లో వేసిండ్రట, అసినపర్తి స్టేషన్లో ఎస్ఐ గిట్ల మస్తు కొడతానరట, భయపడి అసినపర్తి స్టేషన్లో కొడతా అంటే అసినపర్తి సీనన్న పేరు చెప్పిండు, పని తీసుకుపోయిన పేరు. ఆ పేరు చెప్తే సీనన్న వచ్చిండట. సీనన్నతో మళ్ళీ ముగ్గురు ములకనూరు రెడ్డిలే, సీనన్నతో నలుగురు పని చేస్తే నలుగురు కాక మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయిండ్రట. ఇగో మీ తమ్ముడట, వాని పేరు అశోక్ అట, గొర్రెని అశోక్, ములకనూరట, నీ పేరు చెప్పిండ్రా సీను, నువ్వు స్టేషన్ దాకా రావాలని అంటే వాడొక్కడు పోక నలుగురు పని చేసేటోళ్ళని లావట్టుకొని పోతే ఆ నలుగురు నాక మనిషి నాలుగు దప్పరిచ్చిండట. ఆ రాత్రి వాళ్ళని వదిలిపెట్టిండు, అందరిని వదిలిపెట్టిండు, కొట్టిండు, వదిలిపెట్టిండు. ఈ అశోకుని మాత్రం ములకనూరుకు పంపించకు, పంపించక నీ ఇంటికాడ తాళం వేసుకుంటావో ఏం వేసుకుంటావు, నువ్వు పట్టుకపోవాలి, మళ్ళీ నాకు పొద్దుగాల నాకు అప్ప చెప్పాలి అని అంటే నాకు చెప్పలే ఆ రాత్రి వాళ్ళు. ఆ రాత్రి నాకు చెప్పక తెల్లారి ఫోన్ చేశారు. తెల్లారి నాకు ఫోన్ చేసి నీకు అక్కక్క నీ కొడుకును రాత్రి పట్టుకపోతే మేము తీసుకొచ్చినాము, ఏమో చేసిండట అంటే ఏం చేసిండంటే ఏం చేసింది చెప్తలేరయ్యా నాకు. ఏం చేసిండో పనికైతే వచ్చిండు, పోలీస్ స్టేషన్ పోయిండు, నా పేరు చెప్పిండు, భయపడి రెండు దెబ్బలు పెట్టే వరకు నన్ను తీసుకుపోయిండ్రు చిన్నమ్మ. మరి నన్ను తీసుకుపోతా అంటే రాజుగాడు వచ్చిండు, ప్రతాప్ గాడు వచ్చిండు, ఇదేంది కిషన్ గాడు వచ్చిండు, ఐదుగురు నాకం సంపిడిచి పెడతాండ్రు. సంపిడిచి పెట్టి ఇడిచిపెట్టిండ్రు. ఇడిచిపెట్టినాక ఇప్పుడు నీ కొడుకు నా దగ్గరనే ఉన్నాడు, మరి నువ్వు రా అంటే కొడుక నేను వచ్చేదాకా నీ దగ్గరనే పెట్టుకో. మళ్ళీ ఏం చెప్పిండ్రు సార్లు అంటే 9 గంటలకు అప్పచెప్పమన్నారు చిన్నమ్మ, నువ్వు రా అంటే నేను చక్కగా వాని ఇంటికి పోయినా. సీనన్నోని ఇంటికి పోయి ఏమైంది కొడుకు అని ఆ సీనుగాని మీద పడి ఏడ్చి నా కొడుకు ఏమైంది కొడుక ఏడున్నర అంటే ఇంత దూరం నుంచి ఆ బస్ స్టాండ్ కాడికి తీసుకుపోయి ఆ బస్ స్టాండ్ కాడ ఓ రూమ్ తీసుకొని రూమ్కు తాళం వేసి ఉంచారు. వాళ్ళు ఇవతలకి వెళ్ళకుండా వీళ్ళ ఇండ్లు ఇక్కడ ఉన్నది, ఆ బస్ స్టాండ్ దగ్గర రూమ్ తీసుకొని ఆడ వేసిండ్రు. ఆడ ఎత్తే తీసి నా కొడుకు నాకు చూపించు అని నా కొడుకు మీద పడి ఏడ్చి రెండు చెంపదెబ్బలు వేసిన నా కొడుకు నేను. చెంపదెబ్బలు వేసి నువ్వు పొద్దుక ముందుకు 6 గంటల వరకు ఇల్లు చేరాలన్నా, ఇద్దరు పిల్లలు ఇడిచిపెట్టి పిల్లలు ఇడిచిపెట్టి వచ్చి నా మీద తింటున్నావు, నీకు ఇంత భయం లేదు కొడుకు, ఇంత ఇది లేదు, ఎవడైనా పంటే ఎందుకు తిరుగుతున్నావు అని. ఇక చిన్నమ్మ ఇప్పుడు మనం అప్ప చెప్పాలి, నువ్వు స్టేషన్ రావాలంటే నేను స్టేషన్ రాను బిడ్డ, నువ్వు ఎట్లా తీసుకొచ్చినావు అట్లా తీసుకుంటే లేదు నువ్వు తల్లి రావాలంటే సరే అత్త పొమ్మని నిన్న పొద్దుగాల 9 గంటలకు, నిన్న బుధారం పొద్దుగాల 9 గంటలకు స్టేషన్కి తీసుకుపోయి అప్ప చెప్పిన సారు నీకు దండం పెడతా, కొట్టనైతే కొట్టకురు బాంచను, ఇవాళ కేసు అయిందటగానే 2 నెలల కిందనే అని అంటే ఇక నేను అబద్ధం ఆడద్దని అయింది సారు, నేను తీసుకొచ్చుకున్నా. అట్లనే మీరు కేసు చేసేది ఉంటే వాడు ఏమన్నా చేసేది ఉంటే మీరు కేసు చెప్తే నేను తీసుకొచ్చుకుంటా, నా కొడుకుని మాత్రం కొట్టకుండ్రి, ఒంటి ఇప్పుడు పానం పానం పోతే మాత్రం మంచిగా ఉండదు, కేసు చెప్తే చేయమని 6 గంటల దాకా, 9 గంటలకు పోయిందా అని సాయంత్రం 6 గంటల దాకా నేను అక్కడనే ఉండి 6 గంటలకు, 12 గంటలకు ఆకలి అవుతుందమ్మంటే ఈ హసన్పర్తి పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళి ఎర్రగుట్ట కాడికి పోయి ఆడ హోటల్ అన్నం తీసుకొచ్చి నా కొడుకు పెట్టుకొని 6 గంటలకు బిడ్డ సార్కు చెప్పిన, ఎస్ఐ సారు నా కొడుకు నీకు అప్పచెప్పిపోతారా మంచిది, నువ్వు ఏ కేసు పెట్టినా నేను ఇడిపించుకొని పోతా, ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటా, నా కొడుకుకు నేనున్నా, నేను వస్తా సార్, నేను వచ్చేదాకా స్టేషన్లోనే ఉండాలని నేను పోతున్నా సార్ అని సాయంత్రం 6 గంటలకు నేను వెళ్ళొచ్చిన సార్. నేను వెళ్ళొచ్చినాక 9-10 గంటలకు ఒకరికొకరకు ఈ నలుగురికి ఒకరికొకరకు జమిత చేసి సంతకాలు తీసుకొని మళ్ళా రేపు పొద్దున 9 గంటలకు బేస్తవారి నాడు పట్టుకురమ్మని 10 గంటల వరకు పిలిస్తే రావాలని మళ్ళా చెప్పి తోలిండ్రు. తోలితే 10 గంటల వరకనే ఆయనతో పంపిస్తే 10 గంటల వరకు పంపిస్తే ఆయనతో వచ్చి తలుపు కొడతాను. ఎవరో తలుపు కొడతాను అమ్మ నిన్న మొన్న నా కొడుకుండేనని నేను భయపడి ఎవరులా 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 అంటే అమ్మ నేను అశోకు అమ్మ నన్ను విడిచిపెట్టిండ్రు అమ్మ నేను అమ్మ నేను చచ్చిపోతా అమ్మ అని ఆయనతో ఏడ్చుకుంటా వచ్చాడు. చెప్పని తలుపు తీయగానే కాళ్ళ మీద పడ్డాడు. అమ్మ నన్ను రేపు ఎలా తీయాలి, 9 గంటల వరకు రమ్మన్నాడు అంటే సరే కొడుక పోదాం, రేపు 9 గంటల వరకు పోదాము, అక్కకు ఫోన్ చేస్తా, నా దగ్గర పైసలు లేవు, సొమ్ములన్నీ కుదబడ్డాయి బిడ్డ, నేను ఎట్లనన్నా చేసి 10,000 అన్నారేం కదా, 10,000 ఎట్లా కట్టిపిస్తారు, ఏం దొంగతనం చేసినా ఏం ఖైదు చేసినా 10,000 ఎట్లా కట్టమంటారు, ఆ సంగతి నేను అడుగుతా బిడ్డ, మన ఊరు నుంచి వెళ్ళి సర్పంచ్ హౌస్ తీసుకుపోతారు పొద్దుగా, నువ్వైతే ధైర్యంగా వండుకో బిడ్డ. పండబెట్టుకున్నా, అన్నం మాత్రం లేదు, ఆడబెట్టిన అన్నమే నేను వచ్చి వండుకోలే, పండబెట్టుకున్నా. పొద్దున లేపిండు వాడే తెల్లారింది లేవమ్మన్నాడు. లేచినాము, నీళ్ళు పెట్టుకుని తానం చేయి బిడ్డ పోదామన్నా, తానం చేసిండు. తానం చేసినంత మందంలో నేనేమో నా కొడుకుకు నా బిడ్డ ఫోన్ చేసింది హైదరాబాద్ నుంచి. అమ్మ అమ్మ అక్క ఫోన్ చేసింది, అక్క వస్తుందట పైసలు పట్టుకొని, మరి తమ్ముడు ఏం చేస్తాను, తమ్ముడు తానం చేస్తాను, తానం చేసిండు ఆల్రెడీ, నేను ఎత్తి దూకుంటాను నా రూమ్లో, అక్క వస్తుందా, సరే ఇటు ఇయ్యి అని అక్కతోని ఫోన్ నా బిడ్డతోని మాట్లాడుతున్నా. ఆ 5 నిమిషాలు ఆడ మాట్లాడినా మాట్లాడలేదు. ఇప్పుడు ఈడ నిలవడం సేపు కానే కాదు. ఓ అమ్మో ఒకడికా నా బిడ్డ కొడుకు ఒకడికా మామెటు పోయిన చిన్న మామెటు పోయినా చూడిపో బిడ్డ అనే వరకనే ఉరికొచ్చిండు, చూసిండు, కథం పెట్టుకున్నాడా సరణ గుంజుకున్నాడా ఆడ పడతాడు. ఓ అమ్మ మా ఉరికిదా మామ లేడు మామ లేడు, ఓ రాజు పెద్దోడా ఉరికిదా ఓ ఉరికిదా అని. మన ఏంది హసన్పర్తి పోలీస్ స్టేషన్ ఎస్ఐ అట, ఆ ఎస్ఐ కొట్టిండు. ఎస్ఐ కొట్టి 9 గంటలకు పట్టుకరా, పక్క పాయింట్ గొలుసు పోయింది. మళ్ళీ ఇవాళ ఒక మనిషిని పంపించి ఒడ్డల పిల్లగాని వీనితో పోయినని పంపించి వానికి చెప్పి తీసుకురారా, మీరే తీసుకుపోయినరు మీరే తీసుకురండి, పక్క పాయింట్ ఒక గొలుసు పోయిందట, ఇంకా ఏమో ఏమో పోయినాయట, ఇలా సీఎం వస్తాండు ఏమో పిఎం వస్తాండు, పెద్ద పెద్దలు వస్తాండు, నీకు రోకం లెక్కితే కావచ్చు అశోక్ మామ అని వాడు చెప్పి పోవుడుతోనే సరణ ఉరికిండా ఊరేసుకున్నాడు సచ్చాడు. ఇక నేను పోతే నన్ను ఇట్లా పట్టేస్తారు. ఇప్పుడు ఎస్ఐ కాబట్టి కొట్టిన దెబ్బలు కాబట్టి Hasanparthy SI, Hasanparthy police station, Hasanparthy SI 10,000 రూపాయలు పట్టుకొస్తే ఇడతాడట, లేకుంటే కొడతాడట.